ఇక ఓ బడా హీరోయిన్ యంగ్ టైగర్ ఎన్టీఆర్తో సినిమాను రిజెక్ట్ చేసిందా? ఒకటి కాదు, రెండు కాదు, మూడు సార్లు తారక్తో సినిమాను నో చెప్పిందా? ఇంతకీ ఎవరా హీరోయిన్, తారక్ సినిమాకి ఎందుకు నో చెప్పింది అనే విషయం ఇప్పుడు తెలుసుకుందాం. ఇక మన టాలీవుడ్ స్టార్స్ అంతా ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో సత్తా చాటుతున్నారు. ఇక రామ్ చరణ్, ఎన్టీఆర్, ప్రభాస్ ఇలా స్టార్ హీరోలంతా పాన్ ఇండియా సినిమాలు చేస్తూ దూసుకుపోతున్నారు. చేస్తే పాన్ ఇండియా సినిమాలే తప్ప లోకల్ సినిమాలు ఏవీ చేయట్లేదు మన స్టార్ హీరోలు. ఎందుకంటే ప్రస్తుతం పాన్ ఇండియా ట్రెండ్ నడుస్తుంది కాబట్టి. అందులోనూ యంగ్ టైగర్ ఎన్టీఆర్ కూడా వరుస పాన్ ఇండియా సినిమాలను ప్లాన్ చేసుకుంటున్నారు. ఇక ఇప్పటికే త్రిబుల్ ఆర్తో ఆయన రేంజ్ ఎంతలా మారిపోయిందో అందరికీ తెలిసిందే. ఇక ప్రస్తుతం కొరటాలతో దేవరా సినిమా చేస్తున్న తారక్ త్వరలో దేవరా సినిమాని రిలీజ్ చేసి సందడి చేయనున్నారు. ఇక ఆపై ప్రశాంత్ నీల్తో భారీ ప్లానింగ్ చేస్తున్నాడు జూనియర్ ఎన్టీఆర్. ఇక ఇదిలా ఉంటే ఈ క్రమంలో ఎన్టీఆర్ కు సంబంధించిన ఒక న్యూస్ ప్రస్తుతం వైరల్ అవుతుంది. ఇక యంగ్ టైగర్ ఎన్టీఆర్ తో సినిమా అంటే టాలీవుడ్ నుంచి బాలీవుడ్ వరకు ఏ హీరోయిన్ అయినా ఎగిరి గంతేసి ఒప్పుకోవాల్సిందే. ఎందుకంటే తారక్ ఆ లెవెల్ కి ఎదిగాడు కాబట్టి. ఇక ప్రెసెంట్ తారక్ చేస్తున్న దేవరా సినిమాలో కూడా హీరోయిన్ గా బాలీవుడ్ హీరోయిన్ జాన్వీ కపూర్ నటిస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఎన్టీఆర్ సినిమాలో ఆఫర్ కోసం ఎంతో మంది హీరోయిన్లు ఎదురు చూస్తుంటే ఓ హీరోయిన్ మాత్రం తారక్ సినిమాను రిజెక్ట్ చేసిందట. అది కూడా మూడు సార్లు. ఇక అదే న్యూస్ ఇప్పుడు బాలీవుడ్, టాలీవుడ్ ఇండస్ట్రీని షేక్ చేస్తుంది. ఇక మూడు సార్లుగా ఎన్టీఆర్తో స్క్రీన్ షేర్ చేసుకునే అవకాశం వచ్చినా రకరకాల కారణాల వల్ల వదిలేసిందట ఆ హీరోయిన్. ఇంతకీ ఆ హీరోయిన్ ఎవరో కాదు, బాలీవుడ్ ముద్దుగుమ్మ, త్రిబుల్ ఆర్ బుట్టబొమ్మ ఆలియా భట్. ఎస్, ఎన్టీఆర్తో సినిమా ఆఫర్ వస్తే కానీ కొన్నిసార్లు కథ నచ్చక, మరి కొన్నిసార్లు సెకండ్ హీరోయిన్ అంటూ ఆమె రిజెక్ట్ చేసిందట. ఫైనల్గా త్రిబుల్ ఆర్ సినిమాతో తెలుగు తెరకు పరిచయం అయింది ఆలియా భట్. అయితే ఈ సినిమాలో రామ్ చరణ్ కి జోడీగా నటించింది ఆలియా భట్. నిజానికి దేవరా సినిమాలో ఆలియా భట్ నే హీరోయిన్ గా ఫిక్స్ చేసుకున్నారట. కానీ అప్పటికే ఆమె ప్రెగ్నెంట్ కావడంతో ఆ అవకాశాన్ని మరోసారి మిస్ చేసుకుంది ఆలియా భట్. ఏది ఏమైనా తారక్ తో నటించే అవకాశం ఆలియా భట్ మూడు సార్లు వదులుకుంది. మరి వీరిద్దరి కాంబినేషన్ లో సినిమా వస్తే చూడాలని తారక్ ఫ్యాన్స్ అంతా ఎదురు చూస్తున్నారు. మరి అది సాధ్యమవుతుందో లేదో చూడాలి మరి. సో ఈ విషయం గురించి మీరేమనుకుంటున్నారు అన్నది మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. Thanks for watching.